Hi guys, welcome to our channel Maahershaikh. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసరికి ఇంట్లోనే ఈజీగా కుల్ఫీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. అది కూడా వితౌట్ పాలు అనమాట. పాలు అసలు యూజ్ చేయకుండా చేయబోతున్నాం అనమాట. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు మనము ఒక పది జీడిపప్పుల్ని, పది బాదం పప్పుల్ని, ఒక్క యాలక్కాయని మొత్తం నానబెట్టేసి పేస్ట్ లాగా అయితే చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పాల పౌడర్ అయితే తీసుకుంటున్నాను. Three to four tablespoons వరకు పాల పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అందులో ఒక గ్లాస్ ఒక గ్లాస్ నుంచి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యూస్ చేసుకోవచ్చు. మీకు ఎంతైతే కన్సిస్టెన్సీ కావాలి అనుకుంటున్నారో, థిక్గా కావాలి అనుకుంటే ఒక గ్లాసు, కొంచెం పల్చగానే కావాలి అనుకుంటే half one and half glass extra half glass extra add చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా మొత్తం బాగా ఆ వాటర్లో మెల్ట్ అయ్యేదాకా పాల పౌడర్ని కలుపుకుంటూ ఉండాలి. థిక్గా అయినట్టయితే కొంచెం నీళ్ళు కూడా పోసుకోవచ్చు. ఇంకొంచెం నీళ్ళు యాడ్ చేసుకున్నట్టయితే ఇంకా అది కాగేసరికి ఇంకా థిక్గా తయారవుతుందన్నమాట. మనం ఇప్పుడు కుల్ఫీలాగా చేయబోతున్నాం కాబట్టి కొంచెం థిక్గా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఆ పాలు వేడెక్కనివ్వాలి. కొంచెం వేడెక్కిన తర్వాత ఆ పాల పౌడర్ అంతా మిక్స్ అయిపోయి రియల్గా పాలు ఎలా ఉంటాయో అలానే ఉంటుంది. దీని మీద మీగడ కూడా వస్తుంది. సో చూడండి ఎంత థిక్గా తయారయ్యాయో. సో ఇప్పుడు మనము అందులోనే ఒక హాఫ్ హాఫ్ కప్పు వరకు పంచదారను యాడ్ చేసుకుంటున్నాము. ఇప్పుడు మనం కుల్ఫీ అయితే చేయబోతున్నాము, కానీ కొంచెం హెల్తీగా కూడా చేసేద్దాము. హాఫ్ కప్పు వరకే తీసుకుంటున్నాను, మిగతా హాఫ్ కప్పు మొత్తం ఒక కప్పు వరకు పంచదార అయితే పడుతుంది. దానికి బదులు నేను ఇక్కడ కలకండ పటిక బెల్లం అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసరికి పటిక బెల్లాన్ని నేను ఆల్రెడీ మిక్సీలో పట్టేసి పౌడర్ లాగా అయితే చేసి పెట్టుకున్నాను ఇంట్లో డైలీ యూస్ చేసుకోవడం కోసము. అందుకోసమని మిగతా హాఫ్ కప్పు వరకు ఈ పటిక బెల్లం పౌడర్ను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసరికి సమ్మర్లో చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. వితౌట్ షుగర్కి బదులు పటిక బెల్లం అయినా మొత్తం వేసుకోవచ్చు, కానీ కొంచెం క్వాంటిటీ పెరుగుతుందన్నమాట. ఇలా కలకండ పంచదార మొత్తం కరిగిపోయిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, ఇట్లా బాదం పప్పు, జీడిపప్పు ఏదైతే మనం పేస్ట్ లాగా తయారు చేసి పెట్టుకున్నామో దాన్ని కూడా వేసేసి బాగా మరగనివ్వాలి. ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు బాగా మరగనివ్వాలన్నమాట. ఇంకా థిక్గా తయారవుతుంది. సో చూడండి, ఇట్లా విస్కర్తో కలుపుకుంటూనే ఉండాలి, లేదు అంటే కింద బాగా అడ అడుగంటిపోతుంది. ఈ జీడిపప్పు బాదం పప్పు పేస్ట్ ఏదైతే ఉందో అది కిందకి వెళ్ళిపోయి బాగా అడుగు పట్టేస్తుంది అనమాట. అప్పుడు మనం చేయబోయే కుల్ఫీ కొంచెం మాడిన వాసన లాగా వస్తుందన్నమాట. సో ఇప్పుడు అది థిక్గా అయ్యి చల్లారే లోపు మనం ఇలా పాలని ఒకసారి జల్లెడ వేసుకుందాం. ఎందుకంటే మనం ఆల్రెడీ వేసుకున్న బాదం బాదం పప్పు జీడిపప్పు పేస్ట్ ఏదైతే ఉందో చూడండి, ఇలా కొంచెం కుదుపలు కుదుపల్లాగా వస్తుంది. కొంచెం మనం ఇలా జల్లెడలో, టీ జల్లెడలో ఇలా వేసుకున్నట్టయితే ప్యూర్గా వస్తుందన్నమాట. పిల్లలు తినేటప్పుడు నాలుకకి తగలకుండా ఉంటాయన్నమాట. సో ఇలా పాలన్నీ కూడా వేసుకొని మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని ఒక పది నిమిషాల వరకు బాగా మరిగిచ్చేసుకోవాలి.
బాగా మరిగించుకున్న తర్వాత మనము ఈ ఈ పాలనే కొంచెం ఒక పక్కన ఒక బౌల్లో ఒక చిన్న గ్లాస్ వరకు పాలని, ఒక చిన్న టీ గ్లాస్ పాలని వేరుగా ఇట్లా బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇందులోనే ఇప్పుడు నేను one to two tablespoons, అంటే ఫుల్ ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. కొంచెం కస్టర్డ్ పౌడర్ బాగానే యూస్ చేసే వాళ్ళైతే, కొంచెం ఫ్లేవర్ బాగుండాలి అనుకునే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎగ్జాక్ట్ కొలత అయితే ఫుల్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుందన్నమాట. హాఫ్ లీటర్ పాలకి కస్టర్డ్ పౌడర్ ఒక ఫుల్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఎక్కువ అయితే వేసుకోవద్దు, ఎందుకంటే కస్టర్డ్ పౌడర్ ఎక్కువైన కొద్దీ మనకి కన్సిస్టెన్సీ అనేది ఇంకా థిక్గా తయారవుతుంది. అది మనం కుల్ఫీ చేయడానికి రాకపోవచ్చు, కుదుపలు కుదుపల్లాగా అయిపోతుంది అనమాట, గడ్డలు కట్టిపోతుంది. అందుకని బాగా కలిపేసుకోవాలి. నేను కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఎల్లో కలర్ అయితే యాడ్ చేశాను, ఎందుకంటే custard already custard powder already కొంచెం ఎల్లోయిష్ కలర్లో ఉంది కాబట్టి కేసర్ ఉంటే కేసర్ కూడా యాడ్ చేసేసుకోండి. సో మనం వీటిని రెండు రకాలుగా యూస్ చేసుకోవచ్చు. బాదం పాల్లాగా కూడా తాగొచ్చు, ఇట్లా కుల్ఫీలాగా కూడా చేసుకోవచ్చు. ఒక్క ఐటెంతోనే, ఒక్క ఇంగ్రీడియంట్తోనే ఇలా రెండు మూడు ఐటమ్స్ కూడా చేసుకోవచ్చు. ఇలా మొత్తం చల్లారిపోయిన తర్వాత చూడండి, కన్సిస్టెన్సీ సేమ్ బాదం మిల్క్ ఎలా అయితే ఉన్నాయో అలానే వచ్చాయన్నమాట. టేస్ట్ కూడా అద్దరిపోయింది అసలు. నేనైతే మా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఇట్లానే ఇన్స్టెంట్గా బాదం పాలు కూడా చేస్తూ ఉంటాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. థిక్నెస్ని చూసే మీకు మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత బాగా కుదిరింది అని చెప్పేసి. ఇది వచ్చేసరికి ఐస్ కుల్ఫీలు చేసేదన్నమాట. డిమార్ట్లో దొరుకుతుంది, బయట కూడా దొరుకుతుంది ఇప్పటి రోజుల్లో. ఇలా పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ మొత్తం నైట్ అంతా పెట్టినా పర్లేదు, సిక్స్ టు ఎయిట్ అవర్స్ పెట్టినా పర్లేదు. బాగా సెట్ అయిపోయిన తర్వాత కొంచెం ఇట్లా గట్టి పడిపోతుంది అనమాట, అసలు రాదు. ఇట్లా గట్టికి పట్టి మాత్రం లాగొద్దు, ఎందుకంటే పుల్ల బయటకు వచ్చేసే అవకాశం ఉంటుంది, ఐస్ అందులోనే ఉంటుంది. ఎప్పుడు ఏది కావాలి అంటే అప్పుడు తినడం కోసము ఇలా కొంచెం గ్లాస్లో వాటర్ తీసుకొని అందులో కొంచెం ఒక సైడ్కి పెట్టేసేయండి. ఇలా ఊరికనే వచ్చేస్తుంది అనమాట. సో చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుల్ఫీ అయితే రెడీ రెడీ అయిపోయిందో. ప్లస్ హెల్త్కి హెల్త్ మంచిది, ప్లస్ ఐస్ తిన్నట్టు కూడా ఉంటుంది. ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. ఇప్పుడు బాదాం మిల్క్ కూడా ఒక వన్ అవర్ తర్వాత ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టేసి సర్వ్ చేసేసాను. ఎంత టేస్ట్గా ఉందంటే, ఆల్రెడీ మనం బయట తాగే బాదం పాలు కూడా ఇట్లానే చేస్తారు. ఆల్మోస్ట్ కొంచెం పిండి పిండిలాగా తగులుతూ ఉంటుంది. వితౌట్ పాలతో చేసుకోవడం చాలా ఈజీ. పాల పౌడర్ ఉన్నట్టయితే మీకు వద్దు పాలతోనే కావాలి అనుకున్నా కానీ ఇలా బాదం పప్పు జీడిపప్పు ఇలా పేస్ట్ చేసుకొని ఇట్లా వేసుకోవచ్చు. మీకు ఏమైనా ఫ్లేవర్స్ కావాలి అనుకుంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. వెనిలా ఎసెన్స్, ఇట్లా మ్యాంగో ఫ్లేవర్ అట్లాంటివి. సో చూశారు కదా కుల్ఫీ వీడియో ఎలా ఉందో. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.